హలో అందరికీ, welcome back to my channel Yash Family Vlogs U S A. నా పేరు లావణ్య. మేమైతే యూఎస్ఏ న్యూజెర్సీలో ఉంటాము. ఇంతకుముందు చికాగోలో ఉండేవాళ్ళము. సో రీసెంట్లీ మా పేరెంట్స్ ఇండియా నుండి యూఎస్ఏకి వెకేషన్కి అయితే వచ్చారు. వాళ్ళైతే షార్ట్ టర్మ్కి ఉంటున్నారు, like maximum two to three months అయితే ఉంటున్నారు. సో దానివల్ల వాళ్ళు ఇప్పుడు పీక్ సమ్మర్లో వచ్చారు కాబట్టి ఎవ్రీ వీకెండ్ ఎక్కడన్నా ఏదో ఒక లొకేషన్ చూపించచ్చు వాళ్ళకి అనే ఆలోచనతో ఎవ్రీ వీకెండ్ ఏదో ఒక లొకేషన్కి అయితే తీసుకెళ్తూ ఉంటాము. సో నేనైతే ఇంతకుముందు రెండు వీకెండ్స్ వేరే చోట తీసుకెళ్ళాను. అదైతే షార్ట్స్లో పోస్ట్ చేస్తున్నాను. నాకు అక్కడ వీడియోస్ తీయడం కుదరలేదు, ఎందుకంటే పిల్లల్ని పెట్టుకొని అందులో అమ్మా నాన్నని పెట్టుకొని వాళ్ళకి ఫొటోస్ తీయడమే సరిపోయింది. సో దానివల్ల అయితే వీడియోస్ తీయలేదు పోస్ట్ చేద్దామని చెప్తే. సో షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. షార్ట్స్లో అయితే కవర్ చేస్తూ ఉంటాను వాళ్ళని ఏ ఏ లొకేషన్స్ తీసుకెళ్ళాను, ఎక్కడెక్కడ అని చెప్పి. మీరైతే చూసేయండి దాన్ని. ఇక్కడైతే నేను లాంగ్ లెంత్ వీడియో ఒకటి తీద్దామని చెప్పి అక్షర్ధామ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే తీశాను ఈ వీడియో అయితే. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, జూలై ఫోర్త్ ఇక్కడ ఇండిపెండెన్స్ డే యూఎస్ఏలో కాబట్టి ఆ రోజు అన్ని ఆఫీసులు, స్కూల్స్ అన్నీ లీవ్ ఉంటుంది. ఆ రోజు అయితే మేము ప్లాన్ చేసుకుని అక్షర్ధామ్ టెంపుల్కి అయితే వెళ్ళాము. మా ఇంటి నుండి అక్షర్ధామ్ టెంపుల్ అయితే ఒక మ్యాక్సిమం ఫార్టీ మినిట్స్ అయితే డ్రైవ్ ఉంటుంది. టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి నేనైతే ఒక్కసారిగా షాక్ అయ్యాను, ఎందుకంటే కార్ పార్క్ చేయడానికి కూడా పార్కింగ్ ప్లేస్ లేకుండా పోయింది. అంత రష్గా అయితే ఉండింది ఆ రోజు అయితే. మేబీ హాలిడే అని చెప్పేసి అందరూ వచ్చారేమో అనుకుంటున్నాను. సో పార్కింగ్ చేసే లొకేషన్ నుంచి టెంపుల్ దగ్గరికి అయితే ఒక దాదాపు ఒక హాఫ్ మైల్ కంటే తక్కువే ఉంటుంది డిస్టెన్స్. అయినా కానీ వీళ్ళైతే బస్సెస్ అయితే పెట్టారు, మినీ బస్సెస్. సో ఆ బస్సెస్లో అయితే మా పేరెంట్స్ని, మా బాబునైతే ఎక్కించేసాము. నేను, మా హస్బెండ్ మా పాపనైతే స్ట్రోలర్లో పెట్టుకొని గుడి దాకా వచ్చేసాము అనమాట. సో అక్కడ రాగానే రిజిస్ట్రేషన్ చేయక చేయకుండా లోపలికి వెళ్ళడం కుదరదని చెప్పారు. మాకైతే దీని గురించి అంత ఐడియా లేకుండా ఉండేది ముందుగా. సో ఆ తర్వాత ఇమీడియట్గా అప్పటికప్పుడే రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నాము మొబైల్ ఫోన్స్లో. ఆ తర్వాత లోపలికి వెళ్ళేసరికి ఇలా ఉంది టెంపుల్ అయితే. చాలా చాలా బాగుంది. రెండు కన్నులు సరిపోవు టెంపుల్ చూసేకైతే, అంత అంత అంటే అంత బాగుంది చూడ్డానికి. కంప్లీట్ టూరిస్ట్ పర్పస్ కోసమే బిల్డ్ చేసినట్టుంది ఈ టెంపుల్ అయితే. మరీ ఎండలోకి వచ్చేసరికి ఆ రోజు అయితే ఎండలు విపరీతంగా ఉండేది. చాలా అంటే చాలా ఎండలు, లైక్ ఫార్టీ డిగ్రీస్ దాటేసింది ఎండలు అయితే ఆ రోజు. సరే ఇంకా ఇంత ఇంకా దూరం వచ్చేసాం కదా, ఇంకా తిరిగి వెళ్ళలేము, కవర్ చేసుకుని వెళ్ళిపోదాం అని చెప్పి అలా వెళ్ళాం ముందుకి. సో టెంపుల్కి వెళ్ళంగానే ఎలాగో ఏసీ ఉంటుంది కాబట్టి కాస్త చల్లగానే ఉండింది. నాకైతే టెంపుల్ చూసేసరికి చాలా చాలా నచ్చేసింది. ఇంకోసారి నైట్ టైంలో వెళ్ళినప్పుడు వీడియో తీసి పోస్ట్ చేస్తాను. లైటింగ్స్ భలే ఉంటుంది నైట్ టైమ్స్లో అంట. సో నాకు తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం రావడం ఈ టెంపుల్కి అయితే. నేనైతే ఎడిసన్లో ఒక చిన్న టెంపుల్ ఉంది వీల్దే, ఆ టెంపుల్కి అయితే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను. నైట్ టైం కానీ మార్నింగ్ టైం కానీ వెళ్తూ ఉంటాను. మరి ఇదైతే ఆ టెంపుల్ ముందు ఒక పది ఇంతలు పెద్దదే అని చెప్పచ్చు. ఈ గుడిని కట్టిన పాలరాళ్ళన్నీ మన ఇండియాలో రాజస్థాన్లోనే చెక్కారంట. అక్కడ చెక్కిచ్చి మళ్ళీ ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసి ఇక్కడైతే కట్టారనమాట. ఇక్కడైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మా పాప నన్ను ఎంత క్యూట్గా అమ్మ అమ్మ అని ఎంత స్పష్టంగా అంటుందో, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో ఆ మాట వింటూ ఉంటే నాకు.
చాలా అంటే చాలా డీటెయిల్డ్గా చెక్కిండారు. ప్రతి ఒక్క పాలరాయిని, ప్రతి ఒక్క గోపురాన్ని ఏది చూసినా కూడా అంత డీటెయిల్గా ఉంది. లోపల ఈ వుడ్ వర్క్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎంత డీటెయిల్గా అయితే చెక్కారో. ఆ తర్వాత ఈ గుడి గురించి ఎలా ఎస్టాబ్లిష్ చేశారు, ఎలా ఎలా చేశారు, ఎక్కడెక్కడ నుంచి ఏమేమి తెచ్చారు, ఎలా కట్టారు, ఎన్ని సంవత్సరాలు పట్టింది అనే డీటెయిల్డ్ మూవీ అయితే వేశారు. ఒక సెవెన్ మినిట్స్ మూవీ ఆ టెంపుల్లోనే. సో దానికైతే వెళ్ళి అటెండ్ చేశాము. చాలా డీటెయిల్డ్గా చెప్పారు దాంట్లో కూడా ఎన్ని ఇయర్స్ బ్యాక్ కట్టారని చెప్పేసి. సో ఎవరైనా ఈ టెంపుల్కి వెళ్ళుంటే ఆ మూవీని అయితే కంపల్సరీ వాచ్ చేయండి. మా అమ్మా నాన్నకైతే ఈ టెంపుల్ కంటే హ్యాపీనెస్ ఏది అనిపించలేదు వాళ్ళకైతే. వేరే ప్లేసెస్ అన్నీ చూశారు కానీ ఈ టెంపుల్ వైబ్స్ అయితే వాళ్ళకు ఇప్పటికి కూడా మర్చిపోలేకపోతున్నారు. మరీ మరీ ఆ టెంపుల్ బాగా గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. ఒకసారి నైట్ టైంలో వెళ్ళాలని కూడా మా డాడీ అయితే అంటున్నారు. సో నెక్స్ట్ టైం అయితే నైట్ టైం ఖచ్చితంగా వాళ్ళని తీసుకెళ్తాను. తీసుకెళ్ళినప్పుడు కూడా ఆ వీడియో తీసి పోస్ట్ చేస్తాను. మన పేరెంట్స్కి ఇంతకు మించి వేరే కోరికలేమి ఉండదు. మన దగ్గరకు వస్తే ఏదో నాలుగు ప్లేసెస్ తిరిగి చూసి హ్యాపీగా మన దగ్గర గడిపేసి ఇండియాకి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. మా పేరెంట్స్ అయితే ఫుల్ అండ్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. బట్ ఏంటంటే వీక్లీ ఫైవ్ డేస్ బోరుగానే ఉంటుంది ఇంట్లో. బట్ ఆప్షన్ లేదు వాళ్ళకి, ఉండాల్సిందే. ఎలాగో పిల్లలు ఉన్నారు కాబట్టి కాస్త టైం పాస్ అవుతుంది. అలాగే టీవీ చూసుకుంటూ పక్కన ఉండే వాళ్ళతో ఎంగేజ్ అవుతూ ఉన్నారు. అదర్వైజ్ వీకెండ్స్ వచ్చిందంటే చాలా ఈజీగానే గడిచిపోతూ ఉంటుంది వాళ్ళకి హ్యాపీగా. మా హస్బెండ్ కానీ నేను కానీ అక్కడ ఇక్కడ తీసుకెళ్తూ ఉంటాము. వీక్ డేస్లో కూడా తీసుకెళ్తూ ఉంటాము షాప్స్ కానీ, మా అబ్బాయి క్లాసెస్కి వెళ్తూ ఉంటాడు, క్లాసెస్ కానీ అన్నీ తీసుకెళ్తూ ఉంటాము. బట్ డే అంతా ఇంట్లో ఉండమంటే వాళ్ళకు ఇండియాలో అటు ఇటు తిరిగి అలవాటు పడిన వాళ్ళు కదా, కాస్త బోరింగ్గానే ఉంటుంది. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే please do like, share and comment, subscribe to my channel. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.